ఒక 2-3 సార్లు కామెంట్ పెడితే సతీష్ చూసుకొని ప్రార్థన చేయొచ్చేమో అని ఈమె పెట్టిన కామెంట్ చూసినప్పుడు నిజంగా యేసు చెప్పిన మాటలు గుర్తు చేయండి. ఒక 2 వాక్యాలు మీకు వివరిస్తాను. మత్తయి సువార్త 9వ అధ్యాయం 36 వచనంలో, వారు కాపర్లేని గొర్రెల వలె విసికి చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడి. యేసు ప్రభు కనికరపడుతున్న ఇలాంటి వారి మీద, ఎందుకంటే వీళ్ళకి కాపర్లు లేరు, వీళ్ళకి స్థానిక సంఘ కాపర్లు లేరు. ఇలాంటి కార్పొరేట్ పాస్టర్ని, ఇలాంటి దుర్బోధకుల్ని గుడ్డిగా వెంబడిస్తూ ఉంటారు. దానికి గల కారణం వీళ్ళకి వాక్య జ్ఞానం లేదు. చాలా బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. సతీష్ కుమార్, మీకు ఒక స్థానిక సంఘ కాపరి ఉంటే అతను మీ బాధలు వింటాడు, మీ కష్టాలు వింటాడు, మీ కొరకు ప్రార్థన చేస్తాడు, మిమ్మల్ని వాక్యంలో బలపరుస్తాడు. కానీ వీళ్ళకు ఆ ఆశ లేదండి. అటువంటి డిజైర్తో వీళ్ళు ప్రార్థన చేయట్లేదు, అటువంటి డిజైర్తో వీళ్ళు ప్రార్థన చేయట్లేదు. సతీష్ మీకు 30 నిమిషాల్లో ఏ విధంగా ఆయనకి డబ్బులు ఇవ్వాలో, ఎలా కానుక చెల్లించాలో అనేసి అది మీకు నేర్పించగలరు. కానీ ఒక 30 నిమిషాలు ఓపిగ్గా ఆయన మీ మాటలు వినలేడు, ఓపికగా కూర్చొని మీ మాటలు వినలేడు. అది మీరు ఆయన మాటల్లో చూడండి. తర్వాత మరొక వచనం వివరిస్తాను మీకు.
60 మందిని ఒకవేళ టోకెన్స్ ఇస్తే 60 మందితో ఒక 3 నిమిషాలు నేను మాట్లాడితే 3 గంటలకి టోకెన్ ఇస్తే 5-6 గంటలు పట్టేస్తుంది. కాబట్టి అత్యవసర పరిస్థితి గుండా వెళుతున్న వారికి మాత్రమే ఈ అవకాశం ఉంటుంది.
నిర్గమకాండము 18వ అధ్యాయము 14వ వచనం అండి. మోషే ప్రజలకు చేసినంత అతని మామ చూచి, నువ్వు ఈ ప్రజలకు చేయుచున్న ఈ పని ఏమిటి? ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు నువ్వు మాత్రం కూర్చుండగా ప్రజలందరూ నీ యొద్ద నిలిచి యుండనేలా అని అడగగా, 17వ వచనంలో, అందుకు మోషే మామ అతనితో, నువ్వు చేయుచున్న పని మంచిది కాదు, నీవు నీతోనున్న ఈ ప్రజలను నిశ్చయంగా నలిగిపోదురు, ఈ పని నీకు మిక్కిలి భారము, అది నువ్వు ఒక్కడవే చేయచాలవు అని మోషే మామ. చూడండి, మోషేతో దేవుడు మాట్లాడాడు. మోషే వరకు దేవుడు అనేక అద్భుతాలు చేశాడు. అటువంటి మోషేతో కూడా అతని మామ ఏమంటే, ఇది నువ్వు చేయజాలవు, ఇలా కాదు, ఇది పద్ధతి కాదనేసి మోషే మామ చెప్పినప్పుడు మోషే విన్నాడు, మోషే విన్నాడు. కానీ నువ్వు మాత్రం లక్షల మంది దగ్గరికి రావాలి. అసలు ఒక సేవకుడి దగ్గర ఒక విశ్వాసం రావడానికి చూడండి, టోకెన్లు తీసుకోవాలి. ఆ టోకెన్ తీసుకునే ముందు అత్యవసర ప్రార్థన చెప్పాలి. వాళ్ళు అందులో కొంతమంది సెలెక్ట్ చేస్తారు. అత్యవసర ప్రార్థన అంటే వాళ్ళు కనిపించాలి. అప్పుడు ఆ టోకెన్స్ ఇచ్చి వాళ్ళు లోనికి పంపుతారు. ఏందండి ఇది? ఒక సేవకుడు విశ్వాసం ట్రీట్ చేసే విధానమా? వీళ్ళు క్రూరమైన తోడేలు కదా. మరి అసలు ఏం నేర్చుకుని అపోస్తలుడైన పౌలు దగ్గర ఏం నేర్చుకున్నారు?
పెద్దలు నియమించమంటే ఈయన అందరు డబ్బులు కలెక్ట్ చేసుకోవడం కొరకు పెద్దల్ని పెడుతూ, ఇది వాక్యానుసారం అండి. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఇలాంటి కామెంట్ చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది అండి. అంటే వీళ్ళకి ఒక స్థానిక సంఘ కాపరి లేడు, ఒక ఇలాంటి కార్పొరేట్ పాస్టర్ని దుర్బోధన గుడ్డి వెంబడిస్తున్నారు, ఇతనికి వాక్యం సరిగ్గా తెలియదు, ఎంతసేపు పాత నిబంధనలో దావీదు, అబ్రహాము, సొలొమోను ఇలా స్టోరీ చెప్పేసి వాళ్ళని దశమ భాగం స్పాన్సర్ ఇట్లా డబ్బులు అడుక్కుంటూ మోసం చేయడం తప్ప కొత్త నిబంధన పత్రికలు టీచ్ చేయడము అంటే వాక్యానుసారం అసలు టీచ్ చేయడం రాదండి. వీళ్ళు కూడా అది గ్రహించరు, గుడ్డిగా ఇలాంటి వాళ్ళు వెంబడిస్తూ ఉంటారు. ఆయన 30 నిమిషాల్లో మీకు డబ్బులు ఆయనకి ఎలా ఇవ్వాలో మీకు నేర్పుతారు తప్ప ఒక 30 నిమిషాలు ఓపికగా మీతో కూర్చొని మాట్లాడలేడు ఆయన. మరి ఇది ఇంత భారం, ఇది అత్యవసరం, నేను హ్యాండిల్ చేయాలని చెప్తున్నప్పుడు మరి ఎందుకు నువ్వు లక్షల మంది దగ్గర రావాలనుకుంటున్నావు? అది స్వార్థం కదా, అది వాక్య విరుద్ధం కదా. మరి నువ్వు అన్ని చోట్ల బ్రాంచ్ ఓపెన్ చేసి అక్కడ ఇతను కాపరి ఆదాయం ఇతను వాక్యం చెప్తాడు, నేను కాదని ఎప్పుడైనా చెప్పావా? అన్ని చోట్ల స్క్రీన్స్ పెట్టి ఇది వ్యాపారం సతీష్, ఇది వ్యాపారం. నీ వల్ల నువ్వు ఒక్కడివే నరగలుగుతావు, నీ ద్వారా చాలామందిని భ్రష్టు పట్టిస్తున్నావు దేవుని భయం లేకుండా. దయచేసి స్థానిక సంఘాలకి కట్టుబడి ఉండండి, వాక్యానుసారం సేవకుల కొరకు ప్రార్థన చేయండి, స్థానిక సంఘంలో సభ్యులుగా ఉండండి. అక్కడ కాపర్లు మీ యొక్క బాధలు వింటారు, మీ యొక్క శ్రమలు వింటారు, మీతో మీ టైం స్పెండ్ చేస్తారు, మీకోసం ప్రార్థన చేస్తారు. కాబట్టి అటువంటి కాపర్లు కూడా మీరు ప్రార్థన చేయండి. అటువంటి ఆశ లేకుండా ఇలా గుడ్డిగా కార్పొరేట్ పాస్టర్స్ వెంబడించినప్పుడు మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. దయచేసి ప్రతిదీ వాక్యపల్లిలో పరిశీలించండి.